నాకు కూడా తీయమ్మా ఇది. మనకు కూడా ఇచ్చిపోయాను. Good morning.
ఇక్కడ చూడు.
ఆయనకి చెప్పాలి.
ఇదైతే మా డాడీ బ్రష్ చేస్తుండు.
డాడీ ఇప్పుడే వచ్చిండు, బ్రష్ చేసుకుంటుండు.
మా మమ్మీ అయితే బ్రష్ చేస్తుంది.
డాడీ, మరి నిన్న ఎట్లా చేసుకున్నావు?
నిన్న దెబ్బ దెబ్బ వాళ్ళు రాకముందే చేసుకున్నా. కొంచెం కలుపుకున్నా. ఇగో ఇది. ఈరోజు సండే కదా, మొన్న ఫిష్ తెచ్చిర్రు. అయితే పిల్లలు ఇద్దరు లేకుర్రి, విక్కీ చెర్రీ లేకుండే. ఇంకా మళ్ళీ ఈరోజు అయితే వాళ్ళ కోసం ఫిష్ ఫ్రై కావాలంట. ఇక్కడైతే ఫిష్ కడిగి పెట్టేసా. టిఫిన్ కోసం ఇడ్లీలు ఇంకా అవుతున్నాయి. మళ్ళీ చాయ్ పెట్టేసిన.
మమ్మీ, ఏం చేస్తున్నావు?
ఇడ్లీలు, డాడీ వచ్చింది కదా, డాడీకి ఇడ్లీలు పెడుతున్నా.
ఇదేంటి? చేప, చేపలు చూడండి, చేపలు. మొన్ననే తిన్నాంగా మమ్మీ చేపలు.
చెర్రీ విక్కీ లేకుర్రి కదా ఇద్దరు అన్న వాళ్ళు, వాళ్ళ కోసం ఇప్పుడు డాడీ తీసుకొచ్చి ఫ్రై చేయాలి.
అలా కలబెట్టి నువ్వు తింటా.
ఆహా, అన్నీ కలుపుదామని. ఎగ్గులే అవును, ఎగ్ వేస్తారా? వేయరు కదా. ఎగ్ అవి కలుపుతావా అంటే ఎగ్ ఎందుకు కలుపుతా అని. ఆహా, కొన్ని కొన్ని తీసిన కలపనీకే. Egg rice. పోసిత్తులు వేయాలా దీంట్లో? పోసేమొద్దా?
జీలకర్ర పొడి ఉందా?
క్యాన్లో ఉన్నది చూడు, క్యాన్లో, క్యాన్లో.
ఇక ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలానా? గరం మసాలా అంటే ఏది? ఇంట్లోనే ఉన్నారు కదా, వేసుకోండి.
అది కొత్తది ఏమైంది కొత్తలో?
ఎన్ని లీటర్లు పడుతుంది ఇంతగానం పట్టింది?
ఉన్నాయి.
కొంచెం అయితే సరిపోతుంది.
పచ్చిమిర్చి వేయరా?
జీరా పొడి. అది ఇక్కడ.
చెప్పు అక్కడ
బాగుందా? సూపర్. ఆ? ఓకే, ఎగ్ ఫ్రై లాగానే అయింది సేమ్.
సో ఇక్కడ వచ్చేసి ఫిష్ అయితే అది కారం ఉప్పు అవన్నీ కలిపేసి ఊరికైతే వెళ్ళాం. కొంచెం వేరే పని ఉండే, అక్క నేను బావ మా మరిది వెళ్ళాము. మా హస్బెండ్ వచ్చేసి ఇంకా డ్యూటీ ఉంది, తనకు హాలిడే లేదని ఇంకా ఆయన పర్మిషన్ తీసుకోలేడు అనమాట.
దొంగలమ్మ దొంగలు దొంగలు
ఇంకా అందుకని ఆయన డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా మేమైతే ఇక్కడ ఇద్దరు చెరువికి ఇటు వచ్చిర్రు మాతో పాటు.
ఇక్కడ చూడు.
ఇక్కడైతే ఇంకా అమ్మ వాళ్ళ చైన్ కాడికైతే వచ్చినాము. ఇక్కడ మామిడికాయలు అయితే మస్తు మామిడికాయలు అయినాయి. కొన్ని వర్షం పడ్డది కదా మొన్న, ఆ గాలికి కొన్ని అయితే కింద పడిపోయినాయి. ఇది మా కాక వాళ్ళ చెట్టు అనమాట. మా మామిడి తోట కొంచెం లోపలికి ఉంటుంది, అక్కడైతే వెళ్ళలేదు. ఇంకా ఇక్కడికి ఇంకా ఈ చెట్లు అయితే రెండు అయితే చాలా మామిడికాయలు అయినాయి.
ఈ రెండు మూడైనాయి.
ఒక 2-3 తీసుకున్నాం, కొన్ని 2 పండ్లు అయినాయి, ఇంకా రెండేమో కొంచెం కచ్చి ఉండే. ఇంకా తీసుకొని ఇక్కడ వేరే చెట్టు చూపిస్తాను. ఆ చెట్టు కాడ అయితే మస్తు ఉన్నాయి మామిడికాయలు అయితే. అది పుల్లగా ఉన్నాయన్నమాట. కారం అట్లా పెట్టుకుంటే బాగుంటుందేమో కానీ అదేమంటారు రసాలు అంటారు కదా, అట్లా రసాలలాగా బాగున్నాయి, మస్తు అయినాయి అనమాట చెట్లకైతే పండ్లు. ఇంకా అవి చెరి తెంపిండు ఒకటి, నేను అట్లా ఒకటి తీసుకొని
ఏ గిడైటుంది
ఇంకా మైసమ్మ టెంపుల్ కాడికి అయితే వెళ్తున్నాం.
పడేసాయి.
ఇవన్నీ తీసుకుంటే మస్తు మక్కతో.
మైసమ్మ గుడి
ఇగో డైమండ్స్ అని ఇది పెట్టింది.
ఏం పెట్టిండు? మైసమ్మ గుడి కాడికి అయితే వచ్చినాం. ఇంకా ఇదే చెట్టు,
ఒక 5 గుంటలు తక్కువ
అన్ని మామిడి చెట్లు ఉన్నాయి అక్కడ సైడ్.
అని పెట్టిండు. కానీ ఇది ఏది రూటు ఎట్లనో నాకు
సో ఇక్కడ వచ్చేసి మామిడికాయలు తీసుకొచ్చినాం కదా, అవి అయితే
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం
ఏమన్నా కనిపిస్తున్నా?
తిన్నాము. కొన్ని పుల్లగా ఉండే, కొన్ని పండ్లు ఉండే అనమాట.
బటన్ పెట్టుకోరా.
ఒక 4 తీసుకున్నాము. తీసుకొని ఇక్కడ అన్న కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాము, తను వస్తా అన్నాడు.
అవి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే చెట్టు కాడ కూర్చున్నాము.
ఇంకా అందుకని ఇక్కడైతే కూర్చున్నాము. ఇంకా మా వాడైతే పడుకొని వీడియో అయితే తీసుకుంటుండు.
ఇగో చెట్టు కింద ఉంది, చెట్టు కాడ కూర్చున్నాం.
ఇదంతా గుడి ఇదంతా తీస్తుండు అనమాట. ఇక్కడ మా ఇంటి దేవత అనమాట, మైసమ్మ టెంపుల్ అనమాట.
పెద్దమ్మ ఫోన్ చేస్తుంది, ఆడ మా మమ్మీ చేస్తుంది, మా డాడీ ఆడ మా పెద్ద డాడీ ఇటు నుంచి, ఆడ మా పెద్ద డాడీ ఇటు నుంచి.
మైసమ్మ ఉంటుంది అనమాట ఇక్కడ. ఇక్కడైతే అన్న కోసం అయితే వెయిట్ చేసిన తర్వాత తను వచ్చిన తర్వాత ఇంకా అక్కడ వర్క్ అయిపోయినాక ఇంటికి అయితే వచ్చేసినాము.
చూడండి గాయ్స్.
ఇంటికి వచ్చినాక ఇంకా పిల్లలు అయితే శాండ్విచ్ కావాలన్నారు. శాండ్విచ్ ఇంకేంటో ఏదో తెచ్చుకుర్రు, బావని తీసుకెళ్ళి ఇంక అందరు వెళ్ళి మేము వచ్చిన తర్వాత ఇంకా అందరు వెళ్ళి తెచ్చుకుర్రు అనమాట. ఇక్కడ చూపిస్తాను వాళ్ళు ఏమేమి తెచ్చుకున్నారు అనేటివి. నా ఛానల్ గిట్ట నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రస్తుతానికైతే అక్క వాళ్ళ ఇంటికాడనే ఉన్నాం మేము. ఇంకా ఇక్కడ నుంచే బ్లాగ్స్ అనేటివి వస్తూ ఉంటాయి మీకు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను మరి. ఇక్కడైతే వీళ్ళైతే ఇంకా ఇవి డోనట్ కానీ వెళ్ళిర్రు, డోనట్ లేదు అని ఇక శాండ్విచ్ అయితే తెచ్చుకున్నారనమాట. ఇంకా వీళ్ళైతే తింటున్నారు. సో చూసారు కదా, నా వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే సజెషన్లోకి వెళ్తుంది. బాయ్ అండి, ఉంటాను మరి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.